ఈ నూతన సంవత్సరం మీకు బాగా కలిసి రావాలంటే పరమేశ్వరునికి ఇష్టమైన నారికేలి దీపాన్ని వెలిగించుకోండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి ఒకటవ తేదీన ఎవరైతే నారికేలి దీపం వెలిగిస్తారో అలాంటి వారికి ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు మొత్తం బాగా అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి జనవరి ఒకటవ తేదీన నారికేలి దీపం ఎలా వెలిగించాలో, ఏ సమయంలో వెలిగించాలో, అలాగే ఈరోజు పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నూతన సంవత్సరం మొదటి రోజున మీరు చేసే ప్రతి పని ప్రభావం ఈ సంవత్సరం మొత్తం మీ మీద ప్రభావం చూపిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ జనవరి ఒకటవ తేదీన తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేసి తులసి మొక్కకు నమస్కారం చేసుకుంటే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. ఈ సంవత్సరం మొత్తం డబ్బుల సమస్యలు లేకుండా ఉంటాయి. మరీ ముఖ్యంగా తులసి మొక్కను ముట్టుకుంటే మాత్రం ఊహించనంత ఐశ్వర్యానికి పొందుతారు. ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారం అవుతుంది. ముక్కోటి దేవతలు ఆశీర్వాదం పొందాలనుకునేవారు ఈ జనవరి ఒకటవ తేదీ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోండి. ఉదయాన్నే ఇంట్లో పూజ చేసుకొని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే ఈ నూతన సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ఎరుపు రంగు శ్రేయస్సుకు చిహ్నం. ఎరుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి జనవరి ఒకటిన తేదీన ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విపరీతమైన ధనయోగం వరిస్తుంది. అంతే అంతులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. మీ ఇంటిలో ఉన్న దరిద్రం దేవత బయటికి వెళ్ళిపోయి మీ గుమ్మంలోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే మీ ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయండి. ధూపం నుండి వచ్చే పగ వల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి సర్వదేవతలు అడుగు పెడతారు. కొత్త సంవత్సరానికి ప్రారంభించే ముందు మీ ఇంటి ప్రధాన ద్వారంపై గంధం స్వాస్తిక్ గుర్తు వేయండి. ఇలా చేయడం వలన మీ కుటుంబానికి సకల సౌభాగ్యాలు శుభాలు చేకూరుతాయి. మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో మీ ఇంటి ముందు ఒక గుమ్మడికాయని కట్టుకోండి. గుమ్మడికాయను లక్ష్మీ రూపంగా భావిస్తారు. ఎవరి ఇంటి ముందైతే గుమ్మడికాయ ఉంటుందో అలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్స నూతన సంవత్సరం మొత్తం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. నరదృష్టి దోషాలు తొలగిపోతాయి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేయడం వలన జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో విలాసవంతమైన జీవితాన్ని గడపాలనుకుంటే ఒక ఐదు యాలకులని తీసుకొని వాటిని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అయితే అన్ని దీపాల కంటే అతి శక్తివంతమైన దీపం నారికేలి దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారికేలి దీపం అని అంటారు. నారికేలి దీపం అంటే శివునికి చాలా ఇష్టమైన దీపం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ జాతకంలో ఉన్న దుర దురదృష్టం మొత్తం తొలగిపోయి పట్టిందల్లా బంగారం కావాలంటే ఒక్కసారి ఈ నారికేలి దీపం వెలిగించి చూడండి. శివ అనుగ్రహం సంపూర్ణంగా లభించి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ తీరుతాయని పండితులు చెబుతున్నారు. ప్రదోషకాలంలో నారికేలి దీపాన్ని వెలిగించాలి. ప్రదోషకాలం అంటే సాయంకాలం సమయంలో ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ జనవరి ఒకటవ తేదీన సాయంత్రం సమయంలో స్త్రీలు తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఎర్రటి వస్త్రాలను ధరించి చేతులకు నిండుగా గాజులు వేసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న శివ పార్వతుల పటానికి గంధం బొట్లు రాసి పూలతో అలంకరించుకోండి. పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి చల్లదనాన్నిచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ శివయ్య ఉప్పొంగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడు. ఇలా శివయ్య పటానికి అలంకరించుకొని శివుని పటం ఎదురుగా అక్షతల ముగ్గుని వేసుకోండి. ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి ఆ ముగ్గు మీద ఒక ప్లేట్ కానీ ఇస్తరాకు కానీ వేసుకోండి. స్టీల్ ప్లేట్ మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఈ స్టీల్ ఈ ప్లేట్ పైన మూడు గుప్పెళ్ళు బియ్యం పోయండి. తర్వాత బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి. కాబట్టి ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని శివునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగలగొట్టండి. ఆ కొబ్బరికాయలో ఉన్న నీటిని తీసి గ్లాసులో పోసుకొని పక్కన పెట్టుకోండి. మీరు కొట్టిన కొబ్బరికాయ కరెక్ట్గా రెండు చెక్కలుగా పగలాలి. మూడు కళ్ళున్న కొబ్బరికాయ చిప్పను తీసుకొని దాన్ని పీచు తీ మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం పైన పెట్టుకోండి. ఈ కొబ్బరికాయ చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యితో కానీ కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి. రెండు ఒత్తులు కలిపి ఒక జ్యోతి వెలిగించండి. ఇలా మొత్తంగా ఆరు ఒత్తులతో మూడు జ్యోతులు వెలిగ వెలిగించాలి. ఈ నారికేలి దీపం వెలిగించిన మరుక్షణమే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ నారికేలి దీపానికి నమస్కారం చేసుకొని మీకున్న కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని, ఈ నూతన సంవత్సరంలో అదృష్టం వరించాలని, ఎలాంటి కష్టాలు లేకుండా చూడమని ఆ పరమేశ్వరుడికి చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ఈ నారికేలి దీపం కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరి చిప్పను తీసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పాడేయండి, లేదా ప్రవహించే నదిలో వదిలేయండి. ఈ నారికేలి దీపం కోసం ఒక కొబ్బరి చిప్పను మాత్రమే ఉపయోగించాలి. రెండో కొబ్బరి చిప్పను దేవునికి నైవేద్యంగా పూజ గదిలో పెట్టుకోండి. ఆ పరమేశ్వరుడికి మూడు కనులు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ శివయ్యకు అలాగే కొబ్బరికాయకు చాలా అనుబంధం ఉంటుందని ఆ కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు.
ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం వరించాలంటే ఈ రోజున రాత్రి నిద్రపోయే ముందు ఒక బకెట్లో నిండా నీళ్లు నింపి మీ వంటగదిలో పెట్టుకోండి. మరుసటి రోజున ఉదయాన్నే నిద్ర లేవగానే ఆ నీళ్ళని సింకులో పారబోయండి. అలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.